హలో అండి, ఈరోజు Sunday special ఏం చేసినో చూపిస్తా చూడండి. నాకెంతో ఇష్టమైన గుమగుమలాడే చేపల పులుసు అండి. నాకు నాన్ వెజ్లో ఇష్టమైనది ఏదన్నా ఉందంటే ఈ చేపల పులుసు మాత్రమే. చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. మటన్ చికెన్ అన్నిటితో పోలిస్తే కూడా నాకు చేపల పులుసు అంటే చాలా ఇష్టం. అందులో నేను చేపల పులుసు చాలా బాగా చేస్తాను అండి. నాకు నేను చెప్పుకోవడం కాదు కానీ చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఎక్కడ ముక్క విరగనీయకుండా ఆ పులుసు పెట్టే విధానంలో కూడా ఉంటుందండి. పులుసుని మనం అన్ని మసాలాలు వేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలాలు అంటే ఏవో మనం బయట కొనుక్కొచ్చినవి కాదండి. చేపల పులుసు కోసం మనం ఏం వేస్తే ఆ పులుసు బాగా వస్తుందో అవన్నీ మనం ఇంట్లో తయారు చేసుకొని వేస్తేనే అప్పుడే చేపల పులుసుకి చాలా అంటే చాలా రుచి వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ మా బాబుకి ఎంతో ఇష్టమైన చిన్న చేపలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకొచ్చుకున్నాడు. వాడికి చాలా ఇష్టం. వాటికి ఇట్లా మసాలా పట్టించి పెనం పైన ఇట్లా రెండు వైపులా కాల్చుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. మనం డీప్ ఫ్రై చేసినా కూడా వానికి అంత ఇష్టం ఉండదు, కానీ ఇట్లా చిన్న చిన్న చేపల్ని అట్లనే డైరెక్ట్గా మసాలా పట్టించి చేస్తే చాలా ఇష్టంగా తింటాడు. వాడి కోసం అయితే ఇక్కడ ఫ్రై చేసి పెట్టిన. సండే రోజు మా ఇంట్లో చేపలు ఉన్న రోజు మాత్రం స్పెషలే ఉంటుందండి. అందరికి కూడా ఇష్టం మా ఇంట్లో, కాకపోతే నాకు ఇంకెక్కువ ఇష్టం ఉంటుంది అనమాట. చేపల పులుసు కానీ చేపల డీప్ ఫ్రై కూడా ఇష్టమే ఉంటుంది. కాకపోతే పులుసు చాలా బాగుంటుందండి. పెట్టే విధానంగా పెడితే మాత్రం చేపల పులుసు చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టే విధానం కూడా చూపించిన, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చాలా బాగుంటుందండి ఆ రకంగా పెడితే. ఇంకా ఇక్కడ లంచ్కి టైం అవుతుంది కాబట్టి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టిన, ఇంకా వేడి వేడి రైస్ కూడా వండినండి. ఇదన్నమాట మా Sunday special. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.